Hi friends, welcome to Telugu truck vlogs Harish. నేను మీ Harish. సో Liquor Loading అయితే వెళ్తూ ఉన్నాము. ప్రజెంట్ మనం మేడ్చల్ అయితే దాటేస్తున్నాం. చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ముందు మంచు ఎలా పడుతుందో. కొంచెం మంచు పడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఎందుకంటే మనకు ఎదురుగా ఉన్న వెహికల్స్ కొంచెం తక్కువ విజిబిలిటీ అయితే ఉంటుంది అన్నమాట. మనకు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే బెటర్. అండ్ మనకు వరంగల్కి Liquor Loading అయితే అవుతా ఉందన్నమాట ఈరోజు. సో ఎక్కడ నుండి అంటే మనకు కల్లకల్ అనే ఊరు నుండి వెంకటేశ్వర వైనరీ నుంచి మనకు Loading అయితే అవుతా ఉంది. పద్నాలుగు వేల కిరాయి అయితే రాశారన్నమాట, అంటే ఫిక్స్డ్ కిరాయి. వాస్తవానికి నిన్న దీపావళి కదా మొన్న, సో కిరాయిలు అసలు ఏం దొరకవు అని చెప్పేసి అయితే అన్నారన్నమాట. సోమవారం వరకు అసలు కిరాయిలు ఏం లేవు, సోమవారం పెడతా Loading అని చెప్పేసి అయితే అన్నారు. కాకపోతే మనకు అదృష్టవశాత్తు Loading అయితే దొరికింది. ఎందుకంటే ఏది ఆగినా Liquor అయితే ఆగదు కదా లోడు. సో మనకు అదృష్టవశాత్తు ఈరోజు Liquor Loading అయితే దొరికింది. ఆల్రెడీ వన్ డే అయితే ఆగాను, ఆటోనగర్లో బండి అయితే పెట్టేశాను. వన్ డే ఆగాక మనకి ఇప్పుడైతే Loading అయితే దొరికింది అనమాట. Loading కోసం అయితే వెళ్తా ఉన్నాము. సో పొద్దు పొద్దున్నే ఐదున్నరకి నేను అక్కడ నుండి అయితే బయలుదేరాను, ఎక్కడ ఆటోనగర్ నుంచి. ప్రస్తుతానికి మనం మేడ్చల్ దగ్గరలోనైతే ఉన్నాము, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర. కల్లకల్ వచ్చేసి మనకి ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉందంటే ఇంకొక పదిహేడు కిలోమీటర్లు అయితే కల్లకల్ అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేసి లోడ్ చేసుకుందాం. మన Liquor Loading అయితే వచ్చేసి మనకు Liquor లోడ్ నీకు ఏ టైంలో లోడ్ అయినా కూడా పేపర్స్ అయితే ఈవినింగ్ సెవెన్ ఆ టైంకి అయితే ఇస్తారనమాట. సో ఈవినింగ్ మనకు ఎంత పొద్దుగా లోడ్ అయినా కూడా సెవెన్కి అయితే పేపర్స్ అయితే వచ్చేస్తాయి. సో నైట్ అయితే బయలుదేరుతాం. సో Loading ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి ఈరోజు జరిగే ముచ్చట్లన్నీ ఈ వీడియోలోనే అయితే ఉంటాయి అన్నమాట. సో మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకుని, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా అయితే చూడవచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పద. అసలు ఘోరంగా ఉన్నది ఇక్కడ మేడ్చల్ అయితే దాటాం ఇప్పుడే. చూడండి ఎట్లా ఫాగ్ ఎట్లా పడుతుందో. కెమెరాలో వ్యూ బాగానే ఉందిలే కానీ కళ్ళకే వ్యూ ఆనట్లా. అప్పుడే ఫోన్లో కెమెరా ఆన్ చేసుకొని చూసుకుంటూ పోవాలి ఇక. బాబా బాబా బాబా, చలికాలం స్టార్ట్ అయిపోయింది రోయ్.
అయ్యా
చలి ఇరిగేసేస్తుంది భయ్యా. ఒక క్వార్టర్ వేద్దామా,
ఓకే.
ఫుల్ వేసేద్దామా? పోయేది Liquor లోడికే, ఫుల్ వేసేద్దాం అందులోకి వెళ్ళి తీసేసి. సెటర్లు ఇక్కడ ఆనట్లేదు భయ్యా.
జిహాదో అరే జిహాదో
అరే జిహాదు ఎక్కడున్నా? ఒరే పోతాడే పోతాడే ఎక్కువైతాందిగా మంచు. మంచు ప్రభావం గట్టిగానే ఉంది. జిహాద్ బండి ఎక్కిచ్చేసాడు పైకి.
భలే పార్క్ చేశాడు కదా.
Very intelligent driver. No parking లేని ప్లేస్లో పార్క్ చేసి.
మళ్ళీ ఎవరు వచ్చి ఏమో అడగొద్దని చెప్పేసి మంచి ఇట్లుంటే ఏం చేస్తారు, అట్నే పార్క్ చేస్తారు. మరి దానికి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో స్పీడ్ బ్రేకర్ పెట్టినా కూడా అలర్ట్ అవుతారు కొంచెం, కనీసం బండి అయినా స్లో అవుతాయి కదా. ఆ స్లో అయినప్పుడు కనీసం మరి ముందు ఏమన్నా అట్లా దిమ్మెలు ఏమన్నా సిమెంట్ దిమ్మెలు ఏమన్నా ఉన్నాయా అవి అవపడతాయి. మనం ఒక్కటే ఒర్రె కొట్టుడు కొడతాను. ఇక బండి చూసినాక ఇక మన కాలు కూడా ఎక్సలేటర్ మించి దిగింది నిమ్మలంగా, ఎందుకంటే మనం ఏడ పార్క్ చేస్తాం అని భయం. మళ్ళా మంచు అట్లున్నది మరి, అక్కడ ముందు మనుషులు ఉన్నారు, అవుపడతను కూడా లేరు. నమస్తే నమస్తే. ఇట్లా మంచు పడే టైంలో ఎప్పుడైనా రోడ్డు పక్కన బండి ఆపదలుచుకుంటే, సో ఇది వచ్చేసి బ్రేక్ డౌన్ అయిన బండి, బ్రేక్ డౌన్ అయిన బండి కాబట్టి ఆల్రెడీ ఇక్కడ హైవే పెట్రోలింగ్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఒక సైన్ బోర్డు అయితే పెట్టారు. కాకపోతే ఒకవేళ బ్యా బ్రేక్ డౌన్ అయిన బండి అయినా ఈ విధంగా ఆగినప్పుడు బ్యాటరీ ఉంటే మాత్రం మనకు ఫోర్ ఇండికేటర్ అయితే వేసుకోవడం బెటర్ అన్నమాట. ఎందుకంటే అటు నుండి వచ్చే వాళ్ళకి మన వెహికల్ వ్యూ అయితే కనిపిస్తుంది లైట్ వెలగడం వల్ల. కాబట్టి ఎప్పుడైనా బ్రేక్ డౌన్ అయిన బండి ఒకవేళ అంటే కదలలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అంటే మనం ఏం చేయలేము. ఒకవేళ కదిలే సిచ్యువేషన్లో ఉంటే మాత్రం రోడ్డు ఈ విధంగా ఫుల్గా దించి అయితే పెట్టుకోండి. నాకు తెలిసి అది కదలలేని సిచ్యువేషన్లో ఉన్నట్టుంది, అందుకే ఆల్మోస్ట్ వైట్ లైన్ అయితే దాటే పెట్టాడు. ఆల్మోస్ట్ బెటర్గా పార్కింగ్ అయితే చేశాడు. కాకపోతే ఫోర్ ఇండికేటర్ వేసుకుంటే ఇంకొంచెం బెటర్గానే అయితే ఉంటుంది. ఈ విధంగా రోడ్డు మొత్తం దించి పెట్టుకుంటే ఇంకా బెటర్, ఎందుకంటే సేఫ్టీ అనేది మనకు ముఖ్యం, అవతల వాళ్ళకు కూడా ముఖ్యం కదా. మనం రోడ్డు మీద పెట్టేస్తే ఈ మంచు, ఈ పడే మంచుకు వెహికల్ వ్యూ సరిపోక మనకు వెనక నుండి వచ్చే వెహికల్స్ తాగడం అయితే జరుగుతుంది. ఇంతకుముందే మనం ఒక కారు పరిస్థితి అయితే చూసాం కదా. సో ఈ మంచు మూలాన్నే ఆ కారు పరిస్థితి అయితే అట్లా అయిందనమాట. ఎందుకంటే అక్కడ ఉన్న సిమెంట్ దిమ్మలు అయితే కనపడవు, అంత మంచు అయితే పడుతూ ఉంది కదా ప్రస్తుతానికి. సో అట్లని చెప్పేసి ఎప్పుడైనా మీరు పార్కింగ్ చేసేటప్పుడు ఈ విధంగా చేసుకోండి. టైర్లలో గాలి అయితే చెక్ చేపియాలి ఒకసారి. అంటే మనం వెళ్ళే ఇంకో తొమ్మిది కిలోమీటర్లు అయితే ఉందన్నమాట మనం Loading పాయింట్ వచ్చేసి. సో అక్కడికైతే వెళ్ళేసి మనం ఎక్కడైనా అంటే ఈ దారిలో ఎక్కడైనా పంచర్ షాప్ ఏదైనా ఉంటే ఒకసారి టైర్లలో అన్నిట్లలో ఒక గాలి చెక్ చేపించి ఒక వన్ ఫిఫ్టీ పెట్టేసుకుంటే బెటరు. సో ఇక్కడనైతే పని అయితే అవ్వలేదు. ఏంటి ఏం పని అంటే మనం చెప్పాం కదా వీల్ అలైన్మెంట్ చేపియాలి అండ్ అంతేకాకుండా షోరూమ్కి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడనైతే వర్క్ అయితే అవ్వలేదు. ఎందుకంటే నేను మొన్న నిన్న మొత్తం పండుగ, మొత్తం అందరూ నిన్న సెలవు అంట, అట్లా అని చెప్పేసి నిన్న వర్క్ కాలేదు, మొన్న పండుగ కాబట్టి మొన్న వర్క్ కాలేదు. మనం వచ్చేసి రేపు వరంగల్ వెళ్ళాక డైరెక్ట్ మన షోరూమ్ ఉంది కదా, మన బండి తీసుకున్న షోరూము. సో మన బండి తీసుకున్న షోరూమ్కి వెళ్ళేసి మనం ల్యాప్టాప్ పెట్టించేసి ఆ మాల్ ఫంక్షన్ ఏదైతే వచ్చిందో దాన్ని అయితే క్లియర్ అయితే చేసుకుందాం. దాన్ని క్లియర్ చేసేసుకొని అండ్ టైర్లలో ఇప్పుడు గాలి పెట్టిస్తున్నాం కదా, అక్కడనే మనం అయితే వీల్ అలైన్మెంట్ కూడా చేపించేద్దాం. దాని కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ లోపల డివో అయితే రాపించుకోవాలి వరంగల్కి. సో లోపల మనం డివో రాపించుకుంటే మనను గేట్ లోపలికి అయితే ఎంట్రీ అయితే చేస్తారనమాట. శ్రీకాంత్ అయితే ఫైల్ తీసుకొని అయితే వెళ్ళాడు. మన ఆర్సీ పాన్ కార్డు ఉంటుంది కదా, అది వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళైతే మనకు ఒక పేపర్ అయితే రాసిస్తారు. ఎక్కడికి మన లోడ్ ఎక్కడికి, ఏం సరుకు ఏంటిది అంటే మా Liquor ఏ కంపెనీ Liquor అని చెప్పేసి, కంపెనీ అంటే అదే మన ఏ బ్రాండ్ Liquor అని చెప్పేసి ఒకటి రాసి అయితే ఇస్తారనమాట. వరంగల్కి ఏం వెళ్తుందని చెప్పేసి. ఆ పేపర్ వచ్చాక మన బండి అయితే లోపలికి అయితే ఎంట్రీ అయితే చేసుకుంటారు. దీపావళి పూజ గట్టిగా చేసినట్టున్నారు, దాండలు గిండలు మంచిగా గట్టిగా కట్టిరు. ఒక రెండు రోజులకే మొత్తం మామిడాకు మొత్తం వాడిపోయిందిగా.
Loading లోపలికి అయితే వచ్చేసినాం. మనకు ఆల్మోస్ట్ టైం వచ్చేసి నైన్ థర్టీ అయితే అవుతా ఉంది. ఇంకా Loading అయితే స్టార్ట్ కాలేదు. ఇప్పుడే ఒక బండి అయితే Loading పాయింట్లోనైతే పెట్టారు. సో ఆ బండి ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఈ లోపల ఆరు బండ్ల వరకు అయితే ఉన్నాయి. మన బండి వచ్చేసి ఇక్కడనైతే పక్కకు పెట్టేసాం. యాంగ్లర్లు అయితే పైకి లేపుకున్నాం, ఎందుకంటే కాటన్ బాక్స్లలో వస్తాయి కదా Liquor, సో ఇబ్బంది కాకుండా యాంగ్లర్లు అయితే పైకి లేపేసాం. శ్రీకాంత్ వెళ్ళి అక్కడ మనకు Loading స్లిప్ అయితే అక్కడ ఇచ్చేసి అయితే వచ్చాడు. వరంగల్ టూ డిపోకి అయితే మనం పెట్టుకుందాం అని చూస్తున్నాం, ఎందుకంటే షోరూమ్కి వెళ్ళాలని చెప్పాను కదా. సో షోరూమ్కి వెళ్ళడానికి అయితే మనం వరంగల్ టూ డిపోకి అయితే పెట్టుకున్నాం. ఇంతకుముందు మనం అయితే ఒకసారి వెళ్ళాం కదా రాంపూర్, సో అక్కడికే అన్నమాట. వెంకటేష్,
ఇక్కడ నుండి వరంగల్కి మొత్తం ఐబీ క్వార్టర్లు అయితే సరుకు లోడ్ అయితే అవుతా ఉంది. ఈ రోజు అయితే వరంగల్కి నాలుగు బండ్లు అయితే లోడ్ అయితే అవుతా ఉన్నాయి. ఈ నాలుగు బండ్లలో మనకు ఓన్లీ ఐబీఏ లోడ్ అయితే అవుతా ఉందన్నమాట. ఓన్లీ హైదరాబాద్కనే కాదు, ఇక్కడ నుండి మంచిర్యాల, ఖమ్మం ఇటు కూడా వెళ్తాయి. అండ్ ఆ బండ్లలో కూడా మొత్తం ఐబీలో వెళ్తా ఉన్నాయి. అంటే నాకు తెలిసి ఈ కంపెనీలో ఓన్లీ ఐబీ ఉంటుంది కావచ్చు మేబీ. ఎందుకంటే నేను ఇంతకుముందు ఐడియా బొల్లారం దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే మనకు ఐబీ Royal Stag రెండు అయితే అయినాయి అనమాట లోడ్లు. సో అన్ని బండ్లు లోడ్లు అయితే ఉన్నాయి, మనది కూడా అయిపోయింది. పట్టా కట్టేసి అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. పట్టా కట్టేసినాము. ఇంకో బండి అయితే వెళ్ళింది కదా ఇప్పుడు, అది వచ్చేసి ఖమ్మం అయితే వెళ్తుంది అనమాట. మన బండి వచ్చేసి వరంగల్ వన్ డిపోనా టూ డిపోనా ఇంకనైతే తెలియదు.
బండ్లు అయితే అన్ని లోడ్ అయ్యి రెడీగా అయితే పక్కకైతే ఉన్నాయి. పేపర్స్ వస్తే బయలుదేరిపోతాం. కాకపోతే ఈ Liquor లోడ్కి వచ్చిన ఇబ్బంది ఏంటంటే బండి నువ్వు పొద్దుగల తొమ్మిదింటికి లోడ్ అయినా కానీ ఇట్లా పక్కకు పెట్టుకోవాల్సిందే. పక్కకు పెట్టుకొని సాయంత్రం ఆరింటికి, ఆరున్నర, ఏడు ఆ టైంకి అయితే ఇస్తారన్నమాట పేపర్లు. మొత్తం ఆల్మోస్ట్ ఒక పది బండ్లు అయితే లోడ్ అయితే అయినాయి ఈరోజు. ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్. మనకు వరంగల్కి అయితే నాలుగు బండ్లు అయితే లోడ్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్నాయి కదా నాలుగు బండ్లు, మన బండి పక్కన ఇటు సైడ్ ఇంకా రెండు ఉన్నాయి కదా, ఆ మూడు వరంగల్కే బండ్లు. ఇంకో బండి కూడా ఉంది వరంగల్కి, ఇంకోటి అక్కడ లోడ్ అవుతా ఉంది. మొత్తం వరంగల్కి నాలుగు బండ్లు అనమాట. రెండు డిపోలు అయితే ఉంటాయి. రెండు డిపోల్లో రెండు, ఫస్ట్ డిపోకు రెండు బండ్లు, సెకండ్ డిపోకు రెండు బండ్లు అయితే వెళ్తూ ఉన్నాయి అనమాట.
మొత్తం అన్ని బండ్లకు కలిపి ఒకేసారి పేపర్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇప్పుడు ఫ ఫస్ట్ అయితే మన నాలుగు వరంగల్ బండ్లు అయితే వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ Loading అయింది నాలుగు వరంగల్ బండ్లే. అంటే సీరియల్ ప్రకారం అయితే చేస్తారు. ఫస్ట్ ట్వెల్వ్ టైర్ బండ్లు లోడ్ చేస్తారు, తర్వాత టెన్ టైర్ బండ్లు అయితే లోడ్ చేస్తారనమాట. అండ్ అన్ని బండ్లకు same at a time papers అయితే వస్తాయి. ఏది ఎప్పుడు లోడ్ అయినా ఎప్పుడు లోడ్ కాకపోయినా పర్లేదు, అన్నిటికైతే ఒకటేసారి సాయంత్రం క్వార్టర్ టు సెవెన్ ఆ టైంకి అయితే మనకు పేపర్స్ అయితే ఇస్తారనమాట. సో మన వరంగల్ బండ్లు అయితే బయలుదేరినాయి అనమాట. అందరూ వచ్చేసి బండ్లు అయితే అక్కడ పెట్టుకున్నారు. మేము ఫస్ట్ మేము మనుషులం పోయి పేపర్లు తీసుకొని వచ్చి ఇప్పుడు మళ్ళీ బండ్లు అయితే తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నుండి మనకు వచ్చిన రూట్ అయితే వేరు. వచ్చిన రూట్ వచ్చేసి మేము ఒక కుంచారం అనే ఊర్లో నుండి అయితే వచ్చినాము. ఇప్పుడు వెళ్ళే రూట్ వచ్చేసి ఊర్లో నుండి అయితే వెళ్ళడానికి అయితే ఉండదు అనమాట. కొంచెం రోడ్డు కూడా బాగుండదు.
ఒక ఐదు వేలు డీజిల్ కొట్టియడానికి అయితే ఆగాము. ఐదు వేలు అన్న కార్డ్ స్వైప్ చేస్తానండి.
Yes sir. ఎలా ఉంటుంది బాబా?
మన రెండు బండ్లు అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాయి. లోపల బండ్లు కూడా బాగానే ఉన్నాయని అయితే అంటున్నారు. సో పార్కింగ్ అయితే అటు లోపల సైడ్ అయితే ఉంటుందంట. లోపలికి వెళ్ళి అయితే పార్కింగ్లో పెట్టేసుకుందాం. ఇక రేపు సండే కాబట్టి నాకు తెలిసి అయితే Unload అయితే అవ్వదు. శ్రీకాంత్ ఆ బండి నడుపుతాడు. లోపల బండ్లు బాగానే ఉన్నాయిగా. ఆ అన్న వాళ్ళ ఓనర్ వాళ్ళ బండ్లే మూడు ఉన్నాయట లోపల. మొన్న దీపావళి సెలవు, నిన్న సెలవు ఒకటో తారీఖు, అందుకనే ఈ బండ్లు అయ్యి Unload కాకుండా ఇట్లున్నాయి. బండ్లు Unload అయితే అసలు ఇన్ని బండ్లు ఉండొద్దు, ఇన్ని బండ్లు అయిపోయినాయి ఏందో అసలు. సో ఈరోజు సండే కాబట్టి బండి అయితే Unload కాదు, బండి అయితే ఇక్కడ పెట్టేసినాం. బండ్లు కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఇక చూడాలి మరి రేపైనా Unload అయిద్దా కాదా అని చెప్పేసి. సో బండి అయితే ఇక్కడ పెట్టేసి అన్నయ్య నేనైతే ఇంటికి వెళ్తా ఉన్నాము. సో ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.